క్రీస్తు నాదునియందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పట్టణము యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి నలభై ఏడు వరకు. ఈ యొక్క సువిశేష పట్టణంలో మనము చూసినట్లయితే, ధ్యానించినట్లయితే, యేసు ప్రభువు మోషే కంటే గొప్పవాడు. పాత గ్రంథంలో చూస్తున్నాము, నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము ఏడు నుంచి పద్నాలుగు వరకు మోషే కొండ మీద ఉండి ప్రార్థిస్తున్నారు. ఆ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మోషేకు తెలియచేస్తున్నాడు ఏమని? మోషే, మీరు వెళ్ళుము, నీవు తీసుకువచ్చిన ప్రజలు వారు ఏం చేస్తున్నారంటే విగ్రహాన్ని చేసి ఆ విగ్రహాన్ని ఆరాధించుకుంటున్నారు. వారు మొండి వారు, వారిని నేను నాశనం చేయబోతున్నాను, ఈ ప్రజల గురించి నేను సంతోషంగా లేను అని చెప్పి ఈ విధంగా చెప్పినప్పుడు మోషే ఏమన్నారు తెలుసా? మోషే, ప్రభు మీరు అలా చెయ్యవద్దు, మీరు అట్లా చేసినట్లయితే ఐగుప్తు ప్రజలు ఏమనుకుంటారు, దాని కొరకే ఐగుప్తు నుంచి ఇక్కడ తీసుకొచ్చావా, నీ దేవుడు మీ ప్రజల్ని కాపాడలేని ఒక దేవుడుగా ఉన్నారని నీ గురించి చెడుగా చెప్పరా, వారి మీద కరుణను చూపము, దయను చూపము, వారిని కాపాడము, మన్నించుమని మోషే ప్రజల కొరకు విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నారు. దేవుడు అన్నారు, ప్రజల్ని నాశనం చేస్తాను, నిన్ను గొప్ప జాతిగా నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పినా కూడా మోషే అంగీకరించలేదు. ప్రజల మీద ఉన్న ప్రేమ, ప్రజల్ని కాపాడాలని ఒక మనస్సు, మంచి మనస్సు గలవారుగా మోషే ఉన్నారు. సాధారణ ఒక్క వ్యక్తి, సాధారణ మానవుడే, ఆయనకే ఇంతగా గొప్ప ఒక హృదయం ఉంది, మనస్సు ఉంది అంటే యేసు ప్రభువు ఆయన ఇంకా ఆయన ఎంత గొప్పవాడు, దేవుని కుమారుడు, ఆయన మనల్ని రక్షించే దేవుడు, కాపాడి నడిపించే దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పట్టణంలో ఆయన గురించి సాక్ష్యము మనం చదువుతున్నాము. స్నాపకుడకు యోహాను యేసు ప్రభు గురించి ఏం చెప్తున్నాడంటే, ఇదిగో దేవుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించే ప్రభువు అని స్నాపకుడకు యోహాను సాక్ష్యం చెప్తున్నాడు.
తండ్రి దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు యేసయ్య గురించి. యేసయ్య జ్ఞానస్నానం పొందినప్పుడు, దివ్య రూపము పొందినప్పుడు, దివ్య రూపధారణ పొందినప్పుడు, ఇదిగో నా ప్రియమైన కుమారుడు, ఈయన గురించి నేను ఆనందిస్తున్నానని తండ్రి దేవుడు సాక్ష్యం ఇచ్చారు. యేసు ప్రభువు ఆయన మాటల ద్వారా సాక్ష్యం ఒసగుతున్నారు. నన్ను చూసిన వారు నా తండ్రిని చూస్తున్నారని చెప్పగలిగారు యేసయ్య. యేసయ్య చేస్తున్న అద్భుతాల ద్వారా యేసు ప్రభు ఎలాంటి గొప్ప దేవుడాన్ని మనం తెలుసుకోగలుగుతాం. యేసయ్య నీటిని రసముగా మార్చగలిగారండి. చనిపోయిన లాజరును జీవంతో లేపగలిగారు. ఐదు అప్పములు రెండు చేపలను పెట్టుకొని ఐదు వేల మందికి ఆహారం ఇవ్వగలిగారు. గొప్ప బోధనను బోధించగలిగారు. నీటి మీద నడవగలిగారు. ఇట్లాంటి గొప్ప కార్యాలు చేసి యేసయ్య ఆయన దేవుని కుమారుడు అని మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి యేసు ప్రభువు మోషే కంటే గొప్పవాడు, అధికుడు, మన కొరకు రక్తం చిందాడు. కాబట్టి యేసయ్య మనల్ని పరలోకానికి నడిపించే దేవుడు. యేసు ప్రభు మనకి నిత్య జీవాన్ని ఒసగే దేవుడు. ఆయన ద్వారానే మనం పరలోకానికి వెళ్ళగలుగుతాం. యోహాను పద్నాలుగు ఆరు, నేనే సత్యము జీవము మార్గము, నా మూలమున తప్ప ఎవరు తండ్రి తండ్రి యొద్దకు రాలేరు అని అంటున్నాడు. కాబట్టి మోషే కంటే గొప్ప దేవుడు యేసయ్యాన్ని మనం పట్టుకుందాం. పరలోక రాజ్యాన్ని మనం స్వాతంత్ర్యం చేసుకుందాం. దేవుడు మనందరినీ ఆశీర్వదించును గాక. ప్రార్థించుకుందాం. స్తోత్రం యేసయ్యా, పరిశుద్ధుడా యేసయ్యా, నీకే స్తోత్ర వందనాలు ప్రభువా. మా అందరికీ నిత్య జీవం ఇవ్వటానికి వచ్చిన యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. ప్రతి ఒక్కరిని ఈ మా భారతదేశం కొరకు ప్రార్థిస్తున్నాము. యేసయ్యా, మా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించండి, పరలోకాన్ని దయచేయండి, నిత్య జీవాన్ని ఇవ్వండి. ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదు యేసయ్యా. ఏ ఒక్కరు కూడా నరకంలోనికి వెళ్ళకూడదు యేసయ్యా. అందరినీ రక్షించండి, అందరినీ కాపాడండి యేసయ్యా. ఆధ్యాత్మిక కన్నులను తెరవండి యేసయ్యా, దీవించండి ప్రభువా. నిన్ను గురించి తెలియని వారికి తెలియపరచండి ప్రభువా. మా భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రాన్ని మీకు సమర్పిస్తున్నాము, ఆశీర్వదించండి. మా ఆంధ్ర రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని దీవించండి యేసయ్యా. చుట్టుప్రక్కల ఉన్న రాష్ట్రాలను ఆశీర్వదించండి, రక్షించండి.
కాపాడండి. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise the Lord. God bless all of you. Amen.